అవి ఎక్కలే తల్లి, ఫస్ట్ ఎక్కు.
ఇది ఇలా. Oh my God, నేను
Oh my God.
Okay, challenge accepted. అమ్మో, నేనే ఉండలేను.
ఏంటి తమ్ముడు చూడు. Yeah, you are strong. ఎలా అంటే
నిశ్చయ్ ఎలా అని అవాక్కయ్యాడో వాళ్ళ తమ్ముని చూసి నేను కూడా అట్లానే అయ్యాను. నిశ్చయ్ నిదర్శ్ హ్యాండ్స్ చెక్ చేస్తున్నాడు ఎలా ఉన్నాయని. సో నిశ్చయ్ నేను ఇక్కడ ఒక 2 రింగ్స్ ఉన్నాయి నాన్న, వీటిని పట్టుకుని నువ్వు హ్యాంగ్ అవ్వు అంటే వాడు 2 రింగ్స్ అయితే అమ్మో నాకు అవ్వదు మమ్మీ అని చెప్పి 1 రింగ్తో ట్రై చేస్తా అన్నాడు. సో దాంతో ట్రై చేశాడు. కొంచెంసేపు అయితే దానికి హ్యాంగ్ అయ్యి ఇంకొండలేక కింద పడిపోయాడు. ఇంకా తర్వాత ఇటు గారు చూస్తే ఈయన దర్శ గారు ఇక్కడ ఈయన ఎక్స్పెరిమెంట్లు. ఆ తర్వాత మళ్ళీ నిశ్చయ్ ఏదో చెప్పాడు, చెప్తే వాడు యాజ్ it is follow అయిపోయి చేసేస్తున్నాడు. వాడికి చాలా ఇష్టం ఇట్లా రాడ్స్ పట్టుకుని వెళ్ళడం అంటే.